కలి ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, కృష్ణుడితో గల నిజమైన బంధాన్ని బద్ధజీవుడు సదా మర్చిపోయేటట్లు చేయడమే కలిమాయ యొక్క ముఖ్య పని. ఆ విధంగా జీవుడు తాను బ్రహ్మం అని సత్యాన్ని మర్చిపోయి తన నిజస్థితిని వదిలివేసి తనను ప్రకృతి ఫలంగా భావిస్తాడు. తత్ఫలితంగా భౌతిక జగత్తులోనే నిరంతరం తిరుగుతూ ఉంటాడు. జీవునికి అతని నిజస్థితిని గుర్తు చేయడానికే దేవదేవుడు వాసుదేవుని అవతారంలో వేద యజ్ఞాన్ని అందించారు. బ్రహ్మదేవుని ఒక రోజు సమయంలో 14 మనువులు అవతరిస్తారు. అంటే బ్రహ్మదేవుని ఒక మాస సమయంలో 420 మంది మనువులు, సంవత్సర కాలంలో 5004 మంది మనువులు, నూరేళ్ల జీవితంలో 5,04,000 మంది మనువులు ఆవిర్భవిస్తారు. ఇది మన్వాంతరము. ప్రస్తుత యుగానికి మనువు వైవస్వత మనువు. ఇవి గాక యుగావతారాలు ఉన్నాయి. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అనే 4 యుగాలు ఉన్నాయి. వీటిలో భగవానుడు తెలుపు, ఎరుపు, నలుపు, పసుపు వర్ణాలతో అవతరిస్తాడు. ఇవి యుగావతారాలు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు నలుపు వర్ణంలో ఉండగా, కలియుగంలో ఆ దేవదేవుడు పసుపు వర్ణంతో ఆవిర్భవిస్తాడు. సత్యయుగము, ద్వాపరయుగము, త్రేతాయుగము, కలియుగము అను 4 యుగాలకు ఒక క్రమ పద్ధతి ఉన్నది. కానీ కొన్ని మార్లు ఒక యుగము వేరొక యుగములోనికి వ్యాపించడం జరుగుతూ ఉంటుంది. యుగ చక్ర భ్రమణము 1000 మార్లు జరిగినప్పుడు అది బ్రహ్మదేవునికి ఒక పగలు. వైవస్వత మనువు కాలంలో అటువంటి చక్ర భ్రమణంలో 28వ చక్ర భ్రమణంలో ద్వితీయ యుగము తృతీయ యుగంలోనికి వ్యాపించింది. తత్కారణంగా తృతీయ యుగమైన త్రేతాయుగము ద్వితీయమైన ద్వాపర యుగము కంటే ముందే ప్రకటమైంది. అటువంటి విశేష సమయంలోనే దేవదేవుడైన శ్రీకృష్ణుడు స్వయంగా అవతరిస్తాడు. ద్వితీయ యుగమైన ద్వాపర యుగము, తృతీయ యుగమైన త్రేతాయుగంలో కూడా వ్యాపించినటువంటి సంధ్యాయుగంలో వ్యాసదేవుడు జన్మించాడు. మృత్యుకారుడైన వసువు యొక్క తనయ సత్యవతి, ఆమె వ్యాసదేవుని తల్లి. ప్రతి యుగము 3 భాగాలుగా విభజించబడి సంధ్య అను నామముతో పిలువబడుతూ ఉంటుంది. అటువంటి యుగము యొక్క మూడో సంధ్యలో వ్యాసుడు ఆవిర్భవించాడు. వ్యాసుడు ఒకరోజు సూర్యోదయ సమయంలో సరస్వతీ నదీ జలంలో స్నానం చేసి ఏకాంతంగా ధ్యానం చేస్తున్నారు. అప్పుడు ఆయనకు కలి యొక్క ప్రభావం స్పష్టంగా కనిపించింది. ప్రజలకు శ్రద్ధ లోపించడం, ఆయు పరిమాణం తగ్గిపోవడం, వారిలో సత్వగుణం లోపించడం, వారు దౌర్భాగ్యులు కావడం ఆయనకు స్పష్టంగా కనిపించింది. మానవుల కర్మలు శుద్ధి పడాలంటే వేదోక్తమైన యజ్ఞాలే మార్గము. అటువంటి యజ్ఞ విధానాన్ని ప్రజలకు వ్యాప్తి చేయడానికి ఆయన దానిని సులభాంతరపరిచారు. ఏకంగా ఉన్నటువంటి వేదాన్ని 4 భాగాలుగా విభజించాడు. ఆ విధంగా 4 భాగాలు చేయబడిన తరువాత ఋగ్వేదానికి పైలుడు, సామవేదానికి జమిని, యజుర్వేదానికి వైశంపాయనుడు, అధర్వణ వేదానికి అంగిరుడు ఆచార్యులు అయ్యారు. రోమవర్షునికి పురాణ ఇతిహాసాలు ఇవ్వబడ్డాయి. ఈ విధంగా ప్రజలకు సంపూర్ణ శ్రేయస్సు కొరకు వ్యాసదేవుడు తన సాయశక్తులా ప్రయత్నించాడు. అయినా కూడా ఆ మహనీయునికి మనసు సంతృప్తి చెందలేదు. తాను చేసిన కార్యం తనకే సంతృప్తినివ్వకపోవడంతో వ్యాసదేవుడు తనలో తాను గంభీరంగా ఆలోచించసాగాడు. ఆ సమయంలో నారదముని ఆయన ఆశ్రమం చెంతకు వచ్చారు. దేవర్షి ఆగమనాన్ని గమనించిన వ్యాసుడు వెంటనే లేచి నిలబడి గౌరవంతో స్వాగతం పలికాడు. వ్యాసదేవుని చూడగానే నారదమునికి విషయం అర్థమైంది. పరాశర తనయుడు వ్యాసుడి మనస్తాపంతో ఉన్నట్లు ఆయనకు బోధపడింది. అయినా త్రికలజ్ఞానుడైన ఆయనకు అంతా తెలిసినప్పటికీ తెలియనట్లుగానే, ఓ వ్యాసదేవ, సర్వవేద కర్మలను వర్ణించినటువంటి నీ mahabharata రచన అద్భుతమైనది. నిరాకార బ్రహ్మతత్వాన్ని గురించి, తత్సంబంధిత జ్ఞానాన్ని గురించి నీ విపులంగా రచించావు. అయినా కూడా కృతార్థుడివి కానట్లుగా నిరాశ చెంది ఉన్నావు. దానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు వ్యాసదేవుడు నారదమునితో, స్వామి, ఆత్మభవుడైన బ్రహ్మదేవుని తనయులు కనుక మీరు అపరిమిత జ్ఞాన సంపన్నులు కనుకనే నా అసంతృప్తికి మూల కారణాన్ని మీరే చెప్పగలరు అని వినయంగా పలికాడు. అప్పుడు నారదముని వ్యాసుని అసంతృప్తికి కారణాన్ని వివరిస్తూ, ఆ దేవదేవుడు వాసుదేవుడు కృష్ణలీలలో వైభవాన్ని నీవు వాస్తవంగా కీర్తించలేదు. ధర్మార్థి చతుర్విధ ఫల పురుషార్థాలను వివరించినంత విశదముగా వాసుదేవుని మహిమలను నీవు వర్ణించలేదు అని చెప్పాడు. వ్యాసదేవ, నీ దృష్టి అమోఘమైనది, నీ యశస్సు నిష్కలంకమైనది, నీవు సచ్చరితుడువు కనుక జనుల భవబంధ విముక్తి కొరకు సమాధి ముగ్నుడివై శ్రీకృష్ణ లీలాస్మరణము చెయ్యుము అని పలికి తన జన్మ సారాంశాన్ని తెలియజేశాడు. తాను ఏ విధంగా krishna భక్తిని పొందాడో, ఏ విధంగా భగవత్ కరుణతో బ్రహ్మ మానస పుత్రునిగా జన్మించాడో, krishna ప్రసాదితమైన మహతీ వీణను వీటుతో హరినామ సంకీర్తనతో ఏ విధంగా సకల లోకాలను సంచరించగలుగుతున్నాడో వివరించి వ్యాసదేవుని ఆశీర్వదించి హరినామ సంకీర్తనతో లోక సంచారానికి వెళ్ళిపోయాడు. అప్పుడు వ్యాసదేవుడు జీవుని అనంతమైన దుఃఖాలకు శ్రీకృష్ణ భగవానుడు భక్తియుత సేవ ద్వారా మాత్రమే మోక్షం లభిస్తుందని ఆయనకు తెలిసింది. కానీ జనులకి ఈ రహస్యం తెలియదు. కాబట్టి వ్యాసదేవుడు పరమసత్యాన్ని సంబంధించిన శ్రీమద్ భాగవతాన్ని రచించాడు. ఆ విధంగా వ్యాసదేవుడు krishna ధ్యానంలో నిలిచి మానవుల దుఃఖానికి krishna భక్తి ఒక్కటే పరిష్కారమని నిర్ణయించాడు.
తనకు కలిగిన ఆ అనుభూతిని ఆయన శ్రీమద్భాగవత రచనా రూపంలో జనులకు అందించి పరమోదారుడయ్యాడు. ఆ విధంగా వ్యాసదేవుడు చక్కగా రోగ నిర్ధారణ చేసి శ్రీమద్భాగవతం అనే మహా అద్భుతాన్ని జనులకు ఇచ్చారు. అందుకే bhagavatham నిండా krishna కథలే ఉంటాయి. శ్రీకృష్ణుడు స్వయంగా భగవానుడని వ్యాసదేవుడు bhagavatham ఆదిలోనే ధృవపరిచాడు. అటువంటి భాగవత శ్రవణం ద్వారా మనిషిలోని శోకము, మోహము, భయము నశింపజేసి krishna భక్తి మనిషికి వెంటనే కలుగుతుంది. ఎవరి నామం భయానికే భయాన్ని కలిగిస్తుందో అటువంటి దేవదేవుడైన శ్రీకృష్ణుని ఎడల భక్తి కలగగానే మనిషిలోని శోక మోహ భయాలను అన్నీ ఆవిరైపోతాయి. ఇది భగవత శ్రవణ మహిమ. అటువంటి భాగవతాన్ని రచించిన తరువాత వ్యాసదేవునికి మనశ్శాంతి చేకూరింది. గురువైన నారదముని కరుణతో మార్గోపదేశం పొందిన వ్యాసదేవుడు ఆ విధంగా భాగవత రచన కావించి దానిని సరిచూచి ఆ తరువాత ఆత్మరుతుడైన తన పుత్రుడు శుకుడికి దానిని అధ్యయనం చేయించాడు. శుకదేవుడు ఆత్మారాముడే అయినప్పటికీ పరమప్రీతితో భాగవతాధ్యాయాన్ని కావించాడు. ఈ ప్రకారం శ్రీకృష్ణుడి నుండి బ్రహ్మదేవునికి, బ్రహ్మ నుండి నారదునికి, నారదు నుండి వ్యాసుదేవునికి వినిపించబడింది. శ్రీమద్ భాగవతము తదనంతరం గ్రంథరూపంలోనికి వచ్చి శుకుడిచే అధ్యయనం కావించబడింది. అతడు గంగా తవాటంలో ప్రాయోపవేశం చేయునటువంటి పరీక్షిత్ మహారాజుకు వినిపించాడు. ఈ ప్రకారం కలియుగ జనులకు జ్ఞానోపదేశం చెయ్యడానికే దేవదేవుడైన ఆ వాసుదేవుడు వ్యాసుదేవుడిచే శ్రీమద్ భాగవతాన్ని రచింపజేశాడు. అటువంటి పరమహంస సంహితను krishna భక్తి ప్రాప్తికై మనకు అందజేసిన శ్రీల వ్యాసదేవుడు సర్వదా వందనీయుడు, పూజ్యనీయుడు, కీర్తనీయుడు.